మనం వచ్చేసి chandhupatla చెరువు దగ్గర ఉన్నాం. ఇక్కడైతే అలుగైతే పోస్తుంది. చేపలు అయితే భారీ మొత్తంలో పడుతున్నాయి. అన్ని పాంప్లెట్లు పడడం జరుగుతుంది. సో ఫ్రెండ్స్, మనమైతే ఇప్పుడు ఇసురు వేద్దానికి అయితే పోతున్నాం. ఇక్కడ వచ్చేసి అలుగు బీభత్సంగా ఉంది, చూడండి ఫ్రెండ్స్.
మాకైతే ఈ చెరువులో చేపలు బాగా పడుతున్నాయని సమాచారం అయితే వచ్చింది. మేము వెంబటే మా యొక్క ఇసురు వలను తీసుకొని యుద్ధానికి సిద్ధమై చేపలు పట్టడానికి అయితే వచ్చాం.
అల్లుకుంటాయి కదా నీ దానికి, అల్లకపోతే ఎంపటే గుండాలే. కానీ ఏమైంది?
చేపలు అయితే వలనైతే బాగానే గుంజుతున్నాయి. చూడాలి ఇక ఎన్ని చేపలు పడతాయో. వలనైతే బాగానే జంపిస్తున్నాయి.
ఓ చూడండి ఫ్రెండ్స్, ఎట్లా పడ్డాయి పాంప్లెట్లు. అన్ని పాంప్లెట్ చేపలే పడ్డాయి. చైనా పొరకలు అంటారు వీటిని. రా రా. రారా. ఫ్రెండ్స్, మనమైతే ఇసుక పోతున్నాం. బత్తాయి ఎవరు బత్తాయికి అసలు ఫ్రెండ్స్, మనకైతే పాంప్లెట్లు పడ్డాయి అన్ని. వేసినప్పుడల్లా నాలుగైదు కేలు వస్తున్నాయి ఫ్రెండ్స్. మీరు ఆఫ్ చేయి.
ఫ్రెండ్స్, ఇక్కడైతే మనకి చేపలు ఆడవాళ్ళు అయితే కనపడుతున్నాయి. వేద్దాం, ఎన్ని పడుతుందో తెలియదు. సో ఫ్రెండ్స్, మనకైతే పాంప్లెట్ చూడండి ఎన్ని పడ్డాయో. సో ఫ్రెండ్స్, మనకి భారీ మొత్తంలో పాంప్లెట్ పడడం అయితే జరిగింది. చూడండి ఒక్కొక్క పాంప్లెట్ ఎంత ఉందో. ఫ్రెండ్స్ చూడండి ఫ్రెండ్స్, మొత్తం ఇప్పుడు గాలాలతో పడ్డం జరుగుతుంది అందరూ. ఇగో ఇక్కడ పడ్డది, ఎవరిది ఎవరిదోలే. సో చూడండి ఫ్రెండ్స్, ఇట్లా పట్టిర్రు మొత్తం పాంప్లెట్లే. కదీర్ హాయ్.
సో ఫ్రెండ్స్, ఈరోజు మనం మార్నింగ్ నుంచి పట్టిన చేపలు ఇవి అయితే మనం మార్కెట్కి అయితే తీసుకొచ్చినాం అమ్మడానికి. చూస్తున్నారు కానీ ఎవరు సబ్స్క్రైబ్ చేయట్లేదు, ప్లీజ్ సబ్స్క్రైబ్ ఫ్రెండ్స్.